డిపెండ్ అయితే మనకి హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే గురుగారు, మరో కాల్ తీసుకుందాం. హలో,
మేడం చెప్పమ్మా.
నమస్కారం అండి, మీ పేరు?
హలో, నా పేరా బాబు 1997 నవంబర్ 23 పుట్టాడమ్మా. నాగగోపి.
పేరండి?
November 23.
Nagagopi.
Nagagopi. Date of birth చెప్పండి.
1997 నవంబర్ 23.
ఓకే, నవంబర్ 23, 1997. ఓకే, పుట్టిన సమయం?
సమయం ఉదయము 10:30, 10:20, 10:30 లోపమ్మ.
ఓకే, సమయం ఉదయం 10:20. ఓకే, సో ఎక్కడ పుట్టారండి?
గుంటూరు జిల్లా వరగానమ్మ, పెదనందిపాడు మండలం.
ఓకే అండి, గుంటూరు జిల్లా. ఓకే, సో గురుగారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో,
జై శ్రీమన్నారాయణ. హలో
నమస్కారం గురువు గారు.
అమ్మా, బాగున్నారా?
బాగున్నాను సార్. మరి బాబుకి ఉద్యోగంలో అంటే డిప్లొమా చేశాడు మెకానికల్ గా, ఈ బట్టల షాప్కి వెళ్తున్నాడు. ఆ దాంట్లో పెద్ద అభివృద్ధి జీతం పెరగటం ఏమీ లేదు. సంబంధాలు ఏమన్నా చూడటానికి ఇప్పుడు కుదిరిద్దా? ఇంకా ఎప్పుడైనా చెప్తారా మీరు టైం? అంటే ఉద్యోగం ఏమి ఎదుగుదల అనిపించట్లేదుగా, పెళ్ళైనా చేద్దామా అని ఆలోచన. మీరేం చెప్తే అది చేస్తాం సార్.
మీరు గుంటూరులో ఉంటారా ఉండడము?
మేము గుంటూరులో ఉంటాం సార్.
ఇది ఒకటి శనగలు బాగా ఉడకబెట్టి గురువారం గురువారం ఆవుకు తినిపించండి. లేకపోతే దేవాలయానికి ఎక్కడైనా ప్రసాదానికి వితరణ చేయమని అది శనగలు దేవాలయానికి ఇవ్వండి. ఇస్తే అది ప్రసాదం కింద పంచుతారు. అదొకటి చేయండి. ఎక్కువ పసుపు రంగు వస్త్రాలు ఎక్కువ ధరించొద్దని చెప్పండి. ఎల్లో పడదండి ఈయనకి. ఎల్లో కలర్ పడదండి.
హలో, ఎల్లో కలర్ పడదా? సరే.
వివాహ స్థానాన్ని గురువు పాపిగా చూస్తున్నాడు, దానివల్ల ఎల్లో కలర్ పడదు. కాకపోతే మంచి జాతకుడు, ఫ్యూచర్ అయితే చాలా బాగుందండి. అంటే ఇప్పుడు అనేది లెక్క కాదు, కానీ చాలా ఉన్నత స్థాయికి చాలా హై లెవెల్కి వెళ్తాడండి ఇతను.
సంతోషం గురుగారు, ఆనందం. మరి పెళ్లి సంబంధం మొదలు పెట్టినా ఆగమంటారా?
పెళ్ళి అండి, వివాహ స్థానాలు కొద్దిగా దెబ్బతిన్నాయమ్మా. నాకు పర్సనల్గా కాల్ చేయండి, నేను కొన్ని చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే శనగలు తినిపించండి. శివుడికి రుద్రాభిషేకాలు కుదిరినప్పుడల్లా చేయించండి. శివుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదువుకోండి, శివపార్వతులకి సంబంధించి. ప్రస్తుతం అయితే ఇవి చెయ్యండి. నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేస్తే దీనికి సంబంధించి నేను ఏమైనా చెప్తాను. నాకు వాట్సాప్ పంపించండి, పంపిస్తే నేను చూస్తాను, చూసి చెప్తాను. నేను ఒకసారి పరిశీలించాలి ఇది.
సరే గురుగారు.
అదే వివాహ స్థానాలు దెబ్బతిన్నాయమ్మా.
సరే గురుగారు.
జాతకం చాలా ఎక్సలెంట్గా ఉంది, దాని గురించి కాదు, వివాహ స్థానాలు దెబ్బతిన్నాయి, దాని గురించి కాల్ చేయమన్నా మిమ్మల్ని.
హలో,
ఓకేనా?
సరే సరే
సరే అమ్మ.
ఓకే అండి.
సరే.